యూపిక్స్ మోసం కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడలోని ఆదిశేషయ్య వీధిలో యూపిక్స్ పేరిట కంపెనీని ఏర్పాటు చేసి హాలీవుడ్ సినిమాలకు యానిమేషన్ పేరిట నిందితులు మోసాలకు పాల్పడ్డారని విజయవాడ సిపి రాజశేఖర్ బాబు అన్నారు.
కేసులో కోర్టులో డిపాజిట్ చేస్తాము. You will be made as witness. ఇది రెండవది. నెక్స్ట్ మూడవది, ఈ డైవర్షన్ అమౌంట్ ఒకటి కనిపిస్తుంది 44 కోట్లు. ఇది ఈయన ఇది ఒక వెరైటీ. ఈయన ఏం చేశాడంటే కొన్ని కంపెనీ అంటే ఇప్పుడు ఎలాగ ఉంటుందంటే ఫస్ట్ 2017 సంవత్సరంలో వీళ్ళు ఒక 2017లో ఏమిటది మ్యాజిక్ టాయ్స్ అనే ఒక యానిమేషన్ను మేము తయారు చేస్తామని 60 lakhs ఎవరైతే ఈ మాల్యాద్రి రెడ్డి అని ఉన్నాడో ఆయన 60 lakhs ఈ కిరణ్కి అప్పిస్తాడు. అది ఆ మ్యాజిక్ టాయ్స్ తయారు చేసి 1.4 crores అమ్ముతారు. 80 లక్షలు గెయిన్ వస్తుంది. అది బాగానే ఉంది. ఫస్ట్ మ్యాజిక్ టాయ్స్ 1 బాగానే ఉంది. దీన్ని చూసిన తర్వాత మ్యాజిక్ టాయ్స్ 2 అని చెప్పి స్టార్ట్ చేస్తారు. ఈ మ్యాజిక్ టాయ్స్ 2కి వచ్చిన తర్వాత ఈ మ్యాజిక్ టాయ్స్ 2 అప్పుడు వాళ్ళకి దుర్బుద్ధి పుడుతుంది. ఓహో ఇది ఎంత బాగుంది, ఇది ప్రజల నుంచి డబ్బులు ఇది చేసుకొని చేసుకోవచ్చు అనుకొని స్టార్ట్ చేసి రూపాయికి 2 రూపాయలు అనే కాన్సెప్ట్తో వస్తారు. వర్కౌట్ కాదు. సో రొటేట్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళు ఇచ్చినంత వరకు 2023 వరకు ఇస్తారు. 2023 జెండా ఎత్తేసేసి ఒక ఐపీ పిటిషన్ కూడా హైదరాబాద్లో ఒక ఐపీ పిటిషన్ కూడా వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ మిట్టపల్లి రాజేంద్ర అండ్ మిట్టపల్లి రాజీవ్ కృష్ణ వీళ్ళిద్దరిది చూస్తే వీళ్ళు ఏం చేస్తారంటే కెరామిల్ పాప్స్ అనే ఒక షెల్ కంపెనీని ఓపెన్ చేయడం జరిగింది. చూస్తే కెరామిల్ పాప్స్ అనే షెల్ కంపెనీ. ఆ షెల్ కంపెనీ ఏం చేస్తుందంటే ఒక సింగపూర్ కంపెనీతో ఏదో ఒక ఒప్పందం చేసుకున్నట్టు ఒక అగ్రిమెంట్ అనేది ఒకటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తారు. సృష్టించి మళ్ళీ ఇతనితో యూపిక్స్తో అంటే మాకు we got 40 crores worth project, so మేము యూపిక్స్తో కూడా ఇంకోటి యూపిక్స్ కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటాడు, ఫేక్ అగ్రిమెంట్. అది ఇది రెండు చూపిస్తుంటారు. మాకు 40 కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, మేము యూపిక్స్కి వర్క్ ఆర్డర్ ఇచ్చాము, సో మీరు యూపిక్స్లో పెట్టేయండి, యూపిక్స్లో మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు తొందర తొందరగా చేసేయండి, ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అని చెప్తా ఉంటాడు. సో అలాగా ప్రజల్ని మభ్యపెట్టడం అనమాట. సో దానికి కొన్ని గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ అన్ని కూడా పెట్టుకొనేసేసి వాట్సాప్ గ్రూప్స్లో దీన్ని దీన్ని రొటేట్ చేస్తూ ఉంటారు, ప్రజలు మభ్యపెట్టి తీసుకోవడం. ఇలాగా కొంత ఫోర్జ్ డాక్యుమెంట్స్ ఉపయోగించి చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా వారి మొబైల్ ఫోన్స్ సీజ్ చేసాము, మొబైల్ ఫోన్స్ ఎఫ్ఎస్ఎల్కి పంపించాము. నీట్గా డేటా అంతా కనిపిస్తూ ఉంది. Technical evidence, lot of technical evidence is there. So వీళ్ళు ఖచ్చితంగా ఫిక్స్ అవుతారు, అందులో డౌట్ లేదు. అయితే ఈయన 44 కోట్లు ఇంకొక మోడస్ ఆపరెండి ఉంది ఇతంది. ఏంటంటే ఆ మోడస్ ఆపరెండి 44 కోట్లు ఉంది. అంటే నేను వీళ్ళ 5 మంది ఒక గ్రూప్లో ఉంటాం. ఈయన నా మనిషి, ఈయనకు నేనేం చెప్తుంటాను, 1 క్రోర్ ఇచ్చాను అంటే ఆయన మీకు 2 క్రోర్స్ ఇచ్చేసానని ఆయన పెట్టుంటాడు. ఇదంతా కూడా ఊరికే డ్రామా. 1 క్రోర్స్ మీకు ఇచ్చానంటే ఆయన 2 క్రోర్స్ రీపేడ్ 2 క్రోర్స్ అని చెప్తా ఉంటాడు. ఇలాగా పక్కనుండే వాడికి, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళ మిగతా వాళ్ళందరికీ ఓహో నిజంగానే ఇతను గెయిన్ అవుతున్నాడు అని కనిపిస్తుంటుంది. 1 క్రోర్ ఇస్తే 2 క్రోర్స్ ఇచ్చేసాడు, మళ్ళీ ఆయన 2 వేసి 4 ఇస్తున్నాడు. సో ఇదంతా కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉందని ఒక మభ్యపెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఏమంటాడు, నేను ఇచ్చేసాను సార్ 2 క్రోర్స్ అనేసి ఆయనకి ఇచ్చేసాను సార్ అని చెప్తుంటాడు. ఇప్పుడు అబద్ధం, అది ఇచ్చింది కాదు, ఆ అబద్ధం. 2 క్రోర్స్ ఇచ్చింది లేదు, పాడలేదు. అవంతా కూడా వీని దగ్గర హార్డ్ డిస్క్ మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ రాజీవ్, ఈ కిరణ్ అనే వాని దగ్గర, సత్యలక్ష్మీ కిరణ్ అనే దగ్గర హార్డ్ డిస్క్ తీయడం జరిగింది. అందులో నీట్గా టెక్నికల్ ఎవిడెన్స్తో సహా చాలా ఇది వచ్చింది. వాస్తవానికి ఈ రాజేంద్ర బాబు గురించి చాలామంది ఏ సార్ వాడు అన్యాయం సార్, వాడిని అన్యాయంగా చేస్తున్నారు అనేసి అంటే తెలియదు, బయట ప్రజానీకానికి who is who అని తెలియదు. సో అలా చేయడం జరిగింది. సో కాబట్టి ఈరోజు టోటల్ ఈ యూపిక్స్ కేసులో జరిగిన అరాచకాలన్నీ కూడా బయటపెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎవరైనా సరే ఇందులో ఈవెన్ ముందుకెళ్ళి బాబు ఓచర్ అమౌంట్స్ 6 మంది 6,51,00,000 కమిషన్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, మీరు డబ్బులు వెనక్కి తెచ్చిస్తే you will be made as witness, otherwise you will be made as accused అని చెప్పడం జరిగింది. సో మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇంక్లూడింగ్ అక్యూజ్డ్ కూడా ఎవరైనా కూడా వాళ్ళు తప్పు తెలుసుకునేసి ఇస్తే ఖచ్చితంగా కొంత సెక్షన్స్లో వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనకు ఈ గెయినర్స్ 136 మంది గెయినర్స్ 124 కోట్లు మీరు వెనక్కి ఇవ్వాలనిగా నేను కోరుకున్నాను. అయితే మీన్ వైల్ మేమేం చేసామంటే